చరిత్ర చరిత్రగానే ఉంటుంది ఎప్పుడైనా సరే. గత చరిత్రలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఆ రోజు ఈ దేశానికి ప్రధానిగా ఇందిరాగాంధీ గారు, ఇది అందరు కూడా ఆ రోజుల్లో ఏం జరిగింది డెబ్బై ఒకటో సంవత్సరంలో కొన్ని పరిస్థితుల కారణంగా ఆ రోజుల్లో భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. ఇది లోకమంతా తెలిసిన విషయమే. భయంకరమైన యుద్ధం చూడండి. ఇంకా అప్పటికి ఇంకా అంత పెద్ద టెక్నాలజీ ఇంకా ఇంకా రాలే. అయితే ఆ రోజులలో ఎప్పుడైతే ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు అప్పుడు పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ భయంకరమైన ఆ యుద్ధంలో ఆ రోజు ఇందిరాగాంధీ గారు తీసుకున్న అనేక నిర్ణయాలు, ఆ యుద్ధం పట్ల వారు తీసుకునే యొక్క ధైర్యాన్ని, వారి నిర్ణయాలు, ఇందిరాగాంధీ యొక్క ధైర్యాన్ని యావత్తు భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల యొక్క రాజకీయ వ్యవస్థ అంతా కూడా ఇందిరాగాంధీ ప్రధానమంత్రి దిక్కు చూస్తున్నారు, చూడడం జరిగింది.